మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం సింహరాశి వారి పరిస్థితి ఈ నెల ఏ విధంగా ఉండబోతుంది? ఈ మాసంలోనే మనకి చంద్రగ్రహణం కూడా ఉంది. సో దీని తాలూకు ఇంపాక్ట్ ఓవరాల్గా ఈ మాసంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సింహరాశి వాళ్ళు?
బాగా గుర్తు చేశారండి. ఎందుకంటే గ్రహణం అనేటువంటిది సప్తమంలో పడుతుంది వీళ్ళకి. సప్తమంలో ఎప్పుడైతే గ్రహణం పడుతుందో వీళ్ళు పర్టికులర్గా సెవెంత్కి పడుతుంది, అంటే తెల్లవారితే ఎయిత్ అనగా వీళ్ళు ఆ రోజు నుంచి అంటే సెప్టెంబర్ సెవెంత్ నుంచి ఒక forty one days of time వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహము, పార్ట్నర్షిప్స్ లాంటి విషయాలకి దూరంగా ఉంటే చాలా మంచిది. అలాగే లగ్నంలో రవి పదిహేడో తేదీ వరకు రాశిలోనే సంచరిస్తుంటాడు. సో ఇది ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి నేమ్ అండ్ ఫేమ్ ఇవ్వడానికి, గుర్తింపుకి ఒక రకంగా మంచిదే. కాకపోతే ఎవరికైనా మరి వాళ్ళ కొంచెం ఉష్ణం ఎక్కువగా ఉన్నటువంటి వారికి లగ్నంలో రవి కదా, రవి ఉష్ణానికి కారకుడు, కొంచెం ఆ యొక్క విషయాల్లో కొంత ఎక్కువగా ప్రభావం అనేటువంటిది ఉంటుంది చెప్పాలంటే. ఇక ఫినాన్షియల్ విషయాలు కనుక చూసుకుంటే పదిహేనో తేదీకి బుధుడు మారుతున్నాడు, రెండులోకి వెళ్తున్నాడు. అంటే రెండో అధిపతి రెండులోకి ఎప్పుడైతే వస్తూ పద్నాలుగో తేదీ ఏమో రెండులో ఉన్న కుజుడు మూడులోకి వెళ్తున్నాడు. దీనివల్ల ఏమిటి బెనిఫిట్ అంటే, ఒకటి బిజినెస్ చేసేటువంటి వారికి ఈ సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ నుంచి ఫైనాన్షియల్గా గ్రోత్ అనేటువంటిది ఉంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇక్కడ ఈ పదిహేనో తేదీ తర్వాత నుంచి శుక్రుడు లగ్నంలోకి వస్తాడు. ఈ క్రియేటివిటీ ఫీల్డ్ లేకపోతే తెలియని శుక్రుడు ఏంటంటే దశమాధిపతి, ఒక ఒకవైపు ఏంటంటే tenth lord. So creative field, cinema field, beauty related ఇట్లాంటి రంగాల్లో ఉండేటువంటి వారికి ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళ కెరియర్ పరంగా ఒక మంచి పాయింట్ అయితే టచ్ అవుతుంది వాళ్ళకి, అందులో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఇక్కడ మనం చూడవలసింది ఏంటంటే రవి పదిహేడో తేదీ తర్వాత రెండులోకి వెళ్ళిపోతున్నాడు. సో ఎప్పుడైతే పదిహేడు నుంచి రెండులోకి వెళ్ళి రెండవ స్థానంలో బుధాదిత్య యోగం ఏర్పడుతుందో, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్, మెడికల్ రంగాల్లో ఉండేటువంటి వారికి, ఒక హాస్పిటల్ పెట్టుకుందాము, క్లినిక్ పెట్టుకుందాం అనుకునేటువంటి వారికి ఇక్కడ ఇది సపోర్టివ్గా ఉంటుంది. కాకపోతే ఈ శుక్రుడు టెన్త్ అండ్ థర్డ్ లార్డ్ అయినందుకు కొంచెం ఏదో తెలియని ఇన్సెక్యూరిటీ, ఎవరి వల్ల అంటే ఎవరైనా స్త్రీల వల్ల ఇతని ఉద్యోగంలో ఇతను కావచ్చు ఈమె కావచ్చు, ఏదైనా చిన్నపాటి డిస్ప్యూట్స్ వస్తాయా అనేటువంటిది ఎక్కువగా లాగుతూ ఉంటుంది వీరికి. ఇక మూడో స్థానంలోకి పదిహేడో తేదీ అంటే ఈ మంత్ ఫిఫ్టీన్త్ నుంచి మూడో స్థానంలోకి కుజుడు వెళ్తున్నందుకు కొన్ని కొన్ని విషయాలు ధైర్యంగా స్టెప్ వేయడము, లేకపోతే ఏదైనా ప్రాపర్టీ అమ్మేద్దాం అనుకుంటే సెవెంటీన్త్ తర్వాత నుంచి, ఎందుకంటే కుజుడు పద్నాలుగో తేదీకి మూడులోకి వెళ్తున్నాడు, కుజుడు ల్యాండ్కి కారకుడు కాబట్టి ఫోర్టీన్త్ తర్వాత నుంచి ఏదైనా ల్యాండ్ అమ్ముదామంటే కనుక వాళ్ళకి అది ఫ్యాక్టరీ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, ఏదైనా ప్లేస్ కావచ్చు, అమ్మడానికి అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ సంతానం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి చాలా మంచి యోగం ఉంది చెప్పుకోవాలి. అందులో ముఖ్యంగా సెకండ్ సంతానం కోసం ప్రయత్నము, అలాగే మరి కొంతమంది సంతానానికి గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, అటువంటి వాటికి బాగుంటుంది. లేదా వీళ్ళ దగ్గర ఏదైనా ఒక కళ ఉండి ఆ ఆర్ట్స్ బ్యాక్గ్రౌండ్లో గవర్నమెంట్ జాబ్స్ సంపాదిస్తుంటారు, అటువంటి వాటికి కూడా ఇక్కడ బాగుందని చెప్పుకోవచ్చు. గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం ఇట్లాంటి వాటికి, సంతానం పొందడానికి వీటికి ఇంకా సూపర్, మనం ఏమి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇక ఇక్కడ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కనుక చూసుకుంటే కొంచెం నర్వ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నవారు, కొంచెం అంటే కీళ్ళ నొప్పులు, కాలు లాగడం లాంటివి ఉంటాయి చూసారా, వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం సప్తమంలో పడుతున్నందుకు ఇందాక మనం మొదట్లో మాట్లాడుకున్నట్టుగా వివాహ విషయం ఒకటైతే, రెండవది పర్టికులర్గా ఈ హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరికైనా బ్యాక్ పెయిన్స్ లాంటివి ఉన్నాయనుకోండి, అది కొంచెం చూసుకోవాలి ఈ టైంలో. అది ప్రధానంగా మనం ఆలోచించాల్సిన విషయం. ఇక పదిహేనో తేదీకి ముందైతే ఉద్యోగ విషయాల్లో అనేక మార్పులు, రకరకాల ప్రదేశాలకు వెళ్ళడము, ఒక చేస్తున్నటువంటి జాబ్లో కొంత ఎక్కువ స్ట్రెస్ ఉంది, ఎక్కువ గొడవలు అవుతున్నాయి, ఎందుకు రాబాబు మానేయాలనిపించడం అంతా పదిహేనో తేదీ వరకు ఉంటుంది. పదిహేనో తేదీ నుంచి జాబ్స్ వస్తాయి, ఇవన్నీ బాగుంటాయి. కానీ ఎక్కడో తెలియని మళ్ళీ చిన్న అంటే స్త్రీల మూలంగా చిన్న ఇన్సెక్యూరిటీ అనేది నడుస్తూ ఉంటుంది. బట్ ఓవరాల్గా ఈ మంత్ కనుక చూసుకుంటే లాభాధిపతి అయినటువంటి బుధుడు ధనస్థానంలో లగ్నాధిపతితో కనెక్ట్ అయ్యి ఈ మంత్ అంతా అంటే ఆల్మోస్ట్ ఈ మంత్ ఫిఫ్టీన్త్ సెవెన్ సెవెంటీన్త్ నుంచి సన్ వస్తున్నాడు, ఫిఫ్టీన్త్ నుంచి బుధుడు వస్తున్నాడు అని చెప్పుకున్నాం కాబట్టి వస్తున్నందుకు కొంచెం కెరియర్ పరంగా మార్కెటింగ్ రంగాల్లో ఉండేటువంటి వారికి, అలాగే సినిమా ఫీల్డ్లో ఉండేటువంటి వారికి, లేనట్లయితే మెడికల్ రంగాల్లో వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి, అంటే మెడికల్ ఏజెన్సీస్ కావచ్చు, సొంతంగా ఏదైనా మనం పెట్టుకునేవి కావచ్చు, ఇట్లాంటి వాటిల్లో బాగుంటుంది. అయితే ఇక్కడ మూడులో కుజుడు కొంచెం ఏం చేస్తాడంటే కమ్యూనికేషన్స్లో కొంచెం రఫ్నెస్ని ఇస్తూ ఉంటాడు, అదొక్కటి కొంచెం చూసుకోవాలి. అది కనుక చూసుకోగలిగితే అన్ని విధాలా బాగుంటుంది వీరికి. కాకపోతే సెకండ్ హాఫ్లో స్టార్ట్ అవుతుంది అది. అది ఇక వీరు ఎక్కువగా దత్తాత్రేయుడు ఆరాధన, కొంచెం ఫైనాన్షియల్గా ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే కనుక వీరు సూర్య ఆరాధన, దత్తాత్రేయుడు ఆరాధన, విష్ణు సహస్రనామాలు వినడము. మెయిన్గా వీళ్ళకి సప్తమ స్థానంలో గ్రహణం పడుతున్నందుకు ఈ రాశివారు ఒకవేళ వివాహం అయిపోయింది లేదా ఒకసారి కుదిరిపోతుంది, ఇప్పుడు మనం చెప్పాము ఆల్రెడీ టూ మంత్స్ బ్యాక్ కుదుర్చుకున్నామండి, ఇప్పుడు చేసుకోకూడదంటే ఎలాగా అనుకునేటువంటి వారు, అంటే వివాహం అయిన వాళ్ళైతే ఓం శివకామేశ్వరాంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః చేసుకోండి. ఎందుకంటే ఈ యొక్క గ్రహణం సప్తమంలో పడుతున్నందుకు వీళ్ళ జీవిత భాగస్వామి మీద ఎఫెక్ట్ ఉంటుంది సింహలగ్నం వారికి. అలా కాకుండా వీళ్ళు ఇంకా వివాహం చేసుకోలేదు కానీ ముహూర్తాలు పెట్టేసుకున్నాం, అన్నీ బుక్ అయిపోయి ఇప్పుడు క్యాన్సిల్ చేసుకోలేము అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్రశోభిత కందరాయై నమః, కొంచెం కొత్తగా ఎవరైనా ఈ ఆల్రెడీ మేము పార్ట్నర్షిప్లోకి వెళ్ళిపోయామన్నప్పుడు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి.
స్థానచలనం కలిసి వస్తుందంటారా? ప్రదేశాలు ఎవరైతే మారాలనుకుంటున్నారో ఇది సరైన సమయం అంటారా?
ఉద్యోగరీత్యా వీళ్ళు వద్దనుకున్నా కాదనుకున్నా పదిహేనో తేదీ వరకు మాత్రం మార్పులు ఉన్నాయి. పదిహేనో తేదీ వరకు మార్పులు ఉన్నాయి, స్ట్రెస్ ఉంది, రెండు ఉన్నాయి. ఇంకా మనం అంటే ఇప్పుడు విదేశాల్లో ఉంటారు, అలాంటి వారు అయ్యో ఇప్పుడు మేము అక్కడ చేయలేం కదండి అంటే వాళ్ళ పేరు మీద ఇండియాలో చేసుకోవచ్చు ఒకటి. రెండవది ఏంటంటే వీళ్ళకి కెరియర్ పరంగా మంచి గ్రోత్ రావాలి అంటే ఒకటే తీపి చపాతీలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్నంలోకి వస్తున్నాడు కాబట్టి తీపి చపాతీల్ని సోమ శుక్రవారాలు ఒక మూడు చపాతీలు తీసుకొని ఓం మాణిక్య మకుటాకార జానుద్వై విరాజితాయే నమః అని మంత్రం చదువుతూ గోవుకి గోవు రూపంలో కాకుండా సాక్షాత్ అమ్మవారే అక్కడ ఉంది అనే భావనతో కనుక చేయగలిగితే ఖచ్చితంగా బాగుంటుంది, ఇంకా అందులో సందేహం ఏం లేదు. ఇక పదిహేను లోపల ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళడము ఇలాంటివి వీళ్ళకి ఏదైతే ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉందో అది తగ్గుతుంది వీరికి.
ఓకే. సో ఓవరాల్గా ఈ సెప్టెంబర్ మాసం సింహరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేది మీ మాటలో చాలా బాగా వివరించారు.
యా, శ్రీమాత్రే నమః.
ధన్యవాదాలు గురుగారు.